మాతా భారత్ మాతా కీ. పాలకుర్తి రాధిక గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై శ్రీరామ్.
ఐదవ వార్డు
స్టేషన్ ఘనపూర్ శివునిపల్లి ఐదో వార్డుగా పాలకుర్తి రాధిక సోమశేఖర్ గారు నిలబడ్డాము. మేము అందరి దగ్గరికి అందరు ప్రజలు కోరికలు తీర్చడానికే ముందుకు వచ్చినాము. వాళ్ళు కూడా మాకు అన్ని కోరికలు చెప్తున్నారు. వాళ్ళు తీర్చిదిద్దడానికే ముందుకు వచ్చి వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చిదిద్దుతాము.
అవసరాలు.
వాళ్ళు కార్ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మెగా మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. స్టేషన్ ఘనపూర్ మున్సిపాలిటీ నుంచి అది శివునిపల్లి ఐదో వార్డు నుంచి మేము పాలకుర్తి రాధికా సోమశేఖర్ గారు పోటీ చేస్తున్నాము. తప్పకుండా విజయం మేము సాధించినట్టే. ఎందుకంటే ప్రజలందరికీ మేము దగ్గరలో ఉన్నాము, అతి దగ్గరలో ఉన్నాము. వారికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. కనుక మమ్మల్ని ఆదరించి వాళ్ళు మాకే అధిక మెజార్టీ ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను భావిస్తున్నాను. తర్వాత వారికి కావలసిన మౌలిక వసతులు, రోడ్లు, డ్రైనేజు మరియు అంటే పారిశుద్ధ్యము రోజు జరిగే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాము. మరి పాలకుర్తి రోడ్లో వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. అవి కూడా బోరింగ్ కానీ అటువంటి చేసి తప్పకుండా వారికి కూడా చేస్తున్నాము. మన వర్షాలు పడితే కూడా ఈ కింద కుమ్మరోళ్ళ కాలనీకి వాటర్ వస్తుంది బాగా. దానికోసం ఒక పైప్ లైన్ ఆ సిరిపురం దాటినాక దానికి వేసేసి వాటర్ రాకుండా, కాలనీలకు వాటర్ రాకుండా కూడా మా వంతు ప్రయత్నం చేస్తున్నాం, తర్వాత చేస్తాము. తర్వాత వాటర్ ట్యాంక్ కూడా చిన్న చిన్న వాటర్ ట్యాంకులు అడిగారు రెండు ఏరియాలలో వాటర్ అక్కడ వస్తలే వాళ్ళకు, అవి కూడా నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చాము. ఇప్పుడు నెంబర్ వన్గా ఒక ఐదో వార్డును నిలిపి మన ఘన్పూర్ మున్సిపాలిటీలో తీర్చిదిద్దుతున్నామని ప్రజలకు హామీ ఇచ్చాను. జై హింద్, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి.
జిల్లా.
జై బీజేపీ, జై బీజేపీ.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ బీజేపీ
బాబు మీరు ముగ్గురు రండి, మీరు ముగ్గురు రండి. ఒక్క నిమిషం ఆగా ఆగా. హలో, వేరే వాళ్ళు చేంజ్ అవుతున్నారు.
మాతా కీ.
బిజెపి ఓటేద్దాం, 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 ఓటేద్దాం. పాలకుర్తి రాధికా సోమశేఖర్ గారి కమలం పువ్వు గుర్తుకే, పాలకుర్తి రాధికా సోమశేఖర్ గారి కమలం పువ్వు గుర్తుకే. జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పాలకుర్తి సోమశేఖర్ రాధికా గారి నాయకత్వం. ఓటేద్దాం, ఓటేద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం, రాధికక్కనే గెలిపిద్దాం.